నాకు నిజంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆకాంక్ష ఏంటంటే, చాలా పదమూడు వందల పై మంది చనిపోయారు కదా, పదమూడు వందలు అంటే ఉద్యోగాలు, నిధులు, నియామకాలు అక్కడే ఉండాలి అనేది. కానీ డెవలప్మెంట్ సెల్ఫ్ సెంటర్డ్ డెవలప్మెంట్ అయిపోయి మళ్ళీ ఉద్యోగాల కోసం మళ్ళీ మిగతా రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది మళ్ళీ అటే వచ్చేస్తున్నారు హైదరాబాద్. మళ్ళీ స్థానికంగా ఉండే యువతకు వచ్చే సమస్య మళ్ళీ ఉంటుంది. సో తెలంగాణ సాధించుకున్న ప్రయోజనం పోయింది, ఆల్మోస్ట్ పోతుంది. సో అందుకని నేను ఇక్కడ ఎందుకు దృష్టి పెట్టానంటే, తెలంగాణ అభివృద్ధి కావాలంటే ఆంధ్ర నుంచి వలసలు ఆపాలి మళ్ళీ. అంటే ఇక్కడ ఉద్యోగాలు ఇక్కడే ఉండాలి అంతే. పాపం నిజంగా ఆంధ్రాలో ఉన్న యువత కూడా మాకు తెలంగాణకి వెళ్ళి మళ్ళీ అక్కడ మా సాటి యువత ఉద్యోగాలు దెబ్బ కొట్టడానికి మాకు ఇష్టం లేదని బాధపడుతూనే ఉన్నారు. కానీ అభివృద్ధి ఇక్కడ లేకపోవడం.
Hello A P, bye bye Y C P.